Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఈ సమయంలో ఒక కీర్తన పాడుకుందాం. మా సంచారముల లెక్కించి ఉన్నావు, మా కన్నీళ్ళు నీ బుడ్డిలో నుండెన్. మా సంచారముల లెక్కించి ఉన్నావు, మా కన్నీళ్ళు నీ బుడ్డిలో నుండెన్. మా జీవిత యాత్ర సుఖముగా జరుగన్, మా జీవిత యాత్ర సుఖముగా జరుగన్. అవి నీ కవిలలో కనబడెను కదా, అవి నీ కవిలలో కనబడెను కదా. దేవా యెహోవా మహాప్రభావము కలవాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా, పరిశుద్ధాలయములో నిత్యము నివసించువాడా, పరిశుద్ధాలయము నిత్యం నివసించువాడా. వాక్యము చదువుకుందాము. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము ఐదవ వచనము చదువుకుందాము. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి యొక్క లేఖన భాగం మనము యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో చూసుకున్నాం. ఇక్కడ దేవునికి ఉన్నటువంటి కొన్ని లక్షణాలను యెషయా ప్రవక్త వివరిస్తూ వచ్చాడు. యాభై మూడవ కీర్ యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం అయితే యేసుప్రభు వారి యొక్క బలియాగానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ప్రవచించి చెప్పాడు. ఇక్కడ దేవుని గురించినటువంటి విషయం ఏమిటంటే, మొట్టమొదటిగా మనం చూస్తే నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. భర్త అనగానే ఈ లోకంలో భార్య భర్తల ఈ యొక్క బంధం అనుకుంటాం. అసలు వాస్తవంగా భర్త అనగా భరించువాడు, భారమును మోయువాడు, కాపాడువాడు, పోషించువాడు. సృష్టికర్తకున్నటువంటి లక్షణాలు. ఆయన మనల్ని సృష్టించాడు గనక ఆయన మన యొక్క భారాన్ని మోస్తూ ఉన్నాడు.
మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మన బాధ్యత ఆయనే తీసుకొని మనల్ని పోషిస్తూ ఉన్నాడు. అందుకే ఆయనని నీ సృష్టికర్త, భర్త అని సంబోధిస్తూ వచ్చాడు. ఇంకేమంటాడంటే, నిన్ను సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు అంటాడు. ఆయనకేమని పేరు? భర్త అనే కాకుండా ఆయనకు అధిపతి అని పేరు. పరలోకంలో ఉన్నటువంటి కోటాను కోట్ల సైన్యము దేవదూతలు, వాటన్నిటికీ ఆయనే సుప్రీం. ఆయన ఆదేశం మేరకు సర్వలోకాన్ని వాచప్ చేస్తున్నటువంటి దూతలు ఎన్నో ఉన్నాయి. మనం పాత నిబంధన గ్రంథంలో యుద్ధాలు చేసినటువంటి దూతలను కూడా మనం చూస్తాం. ప్రతి ఒక్కరికి దూతల్ని దేవుడు మరి అప్పగించి వారిని కాపాడమని చెప్పినటువంటి వాక్యపు దాఖలాలు కూడా మనం చూస్తూ ఉంటాం. కనుక ఆయనకు అధికారి అనొచ్చు, సర్వం మీద ఆయనకు పవర్ ఉందని చెప్పుకోవచ్చు, ఆయన పాలించువాడు అనొచ్చు, ఆయన రాజు అనొచ్చు. ఆయనే, ఆయన పేరే యెహోవా. యెహోవా అంటే మనము నిర్గమకాండంలో చూస్తాం, మోషేతో చెప్పినటువంటి మాట, నేను ఉన్నవాడను అనువాడను అని అంటాడు. Ever lasting God. ఆయన ఉండువాడు అనువాడు, ఆయన యుగయుగములు ఉండువాడు, ఆయనకు ఆది అంతము లేదు. కనుక ఆయన యెహోవా. ఇంకేమంటాడంటే ఆయన పరిశుద్ధుడు అంటాడు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు అంటాడు. అంటే మన దేవుడు పరిశుద్ధుడు, పాపము లేనివాడు, ఆయన పవిత్రుడు. దేవుడు కనుక ఆయన పవిత్రుడు. కనుక మన దేవుడు పవిత్రుడు అనే విషయాన్ని ఇక్కడ ఆయన గుర్తు చేస్తూ వచ్చాడు. ఆ పరిశుద్ధ దేవుడే మనకు విమోచకుడు. సృష్టికర్త మనల్ని గాలికి వదిలిపెట్టలేదండి. మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనల్ని ఆయన అలాగే వదిలిపెట్టకుండా ఆయనే మన కొరకు ఆయన కలువరి సిలువలో బలియాగం చేశాడు. యాభై మూడవ అధ్యాయంలో మనం ఆ మాట చూస్తాము. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది అంటాడు. కనుక ఆయన మనల్ని కాపాడినటువంటి వాడు, మన విమోచకుడు. ఆయన మనల్ని విమోచించాడు, తన స్వరక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు. గనుక ఆయన కొరకు మనం ఏం చేయాలంట?
ఆయన గురించి మనము పాటలు పాడాలి, ఆరాధన చేయాలి, ఆయన ఘనపరచాలి, ఆయన హెచ్చించాలి, ఆయన్ని పొగడాలి. అయ్యా, నీవు నా సృష్టికర్తవు, నన్ను భరించేవాడవు. అయ్యా, నువ్వు అధికారివి, నా విమోచకుడవు, నా రక్షకుడవు, యెహోవాను నీకు నామము, నీవు నా దేవుడవు అని ఈ విధంగా ఆ దేవుణ్ణి మనం మహిమపరిచేటువంటి వారంగా ఉన్నట్లయితే దేవుడు సంతోషిస్తాడు. ముఖ్యంగా ఈరోజు ఆదివారం ప్రభువును ఆరాధించే దినం. ఆ పరిశుద్ధుని ఆయన యొక్క పరిశుద్ధ దేవాలయంలో ఆయన సన్నిధిలో మనం మోకరిల్లి సాష్టాంగపడి ఆయనని మనము ఆరాధించేటువంటి దినం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మనం ఈరోజు వేకువనే లేచి దేవుణ్ణి మనము కీర్తించి మనము కొనియాడి ఆయన సన్నిధికి వెళ్ళి ఆయనని మనము హృదయమార ఆత్మతోనూ సత్యంతోనూ పూర్ణ హృదయంతో దేవుని ఆరాధించేటువంటి సమయం కనుక వేగిరపడి మనమందరం మనం మన మందిరాలకు వెళ్దాం. అక్కడ దేవుని ఆరాధించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. దేవుడు మనకు మరి యొక్క దినాన్ని ఇచ్చి మనల్ని ఆశీర్వదించాడు. ఈ రాత్రంతా మనల్ని కాపాడి వేకువజాము ఇచ్చాడు. ఈ వేకువజాములో దేవునికి మహిమ చెల్లించాలి. కనుక మనం ప్రార్థన చేసుకొని అలాగున మన రోజును మనము ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు మా విమోచకుడు, మా రక్షకుడు, మా సృష్టికర్తవు, మా భర్తవు. ప్రభువా, నీవే ఆల్మైటీ గాడ్. ప్రభువా, నీకు సర్వం మీద అధికారం ఉన్నది. ఆయన మమ్మల్ని విమోచించడానికి నీవు మానవ రూపం ధరించినావు. నీవు నలగగొట్టబడ్డావు, నువ్వు గాయపరచబడ్డావు. ఆ యొక్క దెబ్బల చేత మాకు స్వస్థతనిచ్చావు. అందుని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దినము నీ సన్నిధికి వెళ్ళి మేమందరము నిన్ను స్తుతించి ఆరాధించడానికి సమయం దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.